Hi, hello, నమస్తే అండి. మీ Kavitha, welcome to Kethireddy vlogs. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చండి. బోన్లెస్ తో ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాండి, రండి. ఓకే అండి, హాఫ్ కేజీ బోన్లెస్ ఫిష్ అండి. తర్వాత చుక్కకూర అండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ చుక్కకూర, కొత్తిమీర, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఉన్నాయండి. దాంట్లో మనకి పోపు గింజలు, కారం, ఆనియన్స్, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి పసుపు, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, ఆయిల్ అండి. నేను ఏం చేసా అంటే ఇలా ఆనియన్స్ ని పేస్ట్ చేసి పెట్టుకున్నా అండి ఫస్టే. ఎందుకు అంటే మనకి పేస్ట్ అయితేనే దీనికి చాలా బాగుంటదండి. ముందు ఏం చేద్దాం, స్టవ్ పెట్టుకున్నా నేను, కడాయి పెట్టేసుకొని ఏం చేయాలో చూద్దాం. ఓకే అండి, వేసేసాను పోపు గింజలు. మనకి ఇది అయ్యాక నెక్స్ట్ వచ్చేసి ఈ ఆనియన్ పేస్ట్ దాంట్లో వేసేసి బాగా ఇది ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక మనం ఈ ఆనియన్స్ వేయాలి. మనం ఫిష్ తీసుకోవడం వల్ల ఒమేగా ఫ్యాక్టరీ అది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏమంటారు, మటన్ చికెన్ తీసుకోవడం కంటే కూడా ఫిష్ తీసుకుంటే హెల్త్ కూడా మనకి చాలా మంచిదండి. ఓకే అండి, నేను ఇది దీంట్లో వేసేస్తున్నా ఆనియన్స్. ఇది మంచిగా కుక్ అవ్వాలి. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇది బాగా బ్రౌనిష్ కావాలండి, అయిందాక వెయిట్ చేద్దాం మనం. ఓకే అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఓకే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కారం, కారం, సాల్ట్, ధనియాల పొడి, చూసిరా స్ట్రక్చర్ ఎట్లా వచ్చిందో మనకి. ఈ స్ట్రక్చర్ కావాలి మనకి మెయిన్. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పక్కకు పెట్టేసి మనము ఇందులో చుక్క కూర, అయ్యో కొత్తిమీర కూడా ఇందులోనే వచ్చేస్తుంది, కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా, మళ్ళీ తర్వాత వేద్దాము. ఈ చుక్క కూర కూడా వేసేస్తున్నా అండి. ఓకే, ఇలా మంచిగా ఒక రెండు నిమిషాలు కుక్ అవ్వనిద్దామండి. ఒక్క నిమిషం మూత పెడదాం. ఓకే అండి, చూసిరా మనం చుక్కకూర వేసినాక ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడు నేను ఈ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నా అండి. పచ్చిమిర్చి కూడా వేసేస్తే, ఎందుకంటే ఇంకా ఫిష్ కొంచెం అటు ఇటు అన్న చిరగకుండా ఉంటుంది. ఒకసారి కలుపుకొని మనకు భలే చుక్కకూర వేసాక ఇట్లా ఆయిల్ సపరేట్ అయిందండి, మంచిగా అయింది. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే ఈ ఫిష్ని వేసేస్తా. చూడండి, మనం ఇందులో పులుసు ఏది లేదండి, జస్ట్ బోన్లెస్ ఈజీగా తినేస్తారు పిల్లలు కూడా. చాలా ఫాస్ట్ కుక్ అయిద్దండి. నేను బాగా కడిగి పెట్టాండి దాన్ని. నాకు చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయండి, ఎందుకో తెలియదు, అదంతా మంచిగా అనిపిస్తుంది ఇది చూస్తుంటే. చూడండి, వైట్ గ్రీనిష్ రెడ్డిష్ అసలు అట్లా చాలా బాగుంది చూడండి. ఒక్క రెండు మూడు నిమిషాలు సిమ్ పెట్టేసి కొంచెం ఉడకనిస్తే ఫినిష్ అండి, అయిపోయింది. ఇంకా ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అవుతుంది. నేను ఇందులో చింతపులుసు పోయలే, ఏమీ లేదండి, జస్ట్ చుక్కకూరేసా అంతే. ఆనియన్స్ మన ఇంట్లో రెగ్యులర్గా చూడండి ఎట్లా అన్నా కూడా తునగట్లేవు అవి, బోన్లెస్ ఫిష్. పిల్లలు కూడా ఈజీగా తింటారు, ఇందులో ముళ్ళు ఉండదు. ఓకే అండి, ఇంకా దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్ చేద్దాం. చేసేస్తే మంచి కుక్ అవుతుంది ఒక రెండు నిమిషాలు.
ఓకే అండి, చూసిరా ఆయిల్ సపరేట్ అయింది, ఉడికిపోయిందండి. మనము చిక్కకూర ఆనియన్ పేస్ట్ తోటే ఇది గ్రేవీ వచ్చిందండి, అంతే.
ఇది చూసిరా మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఇట్లా అంటే తునిగిపోతుంది కదా, ఉడికిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర వేసేసి బంద్ చేసుకోవాలి ఇక. అంతే, అయిపోయిందండి కర్రీ. నోరు ఊరుతుంది. ఓకే అండి, అయిపోయింది, బంద్ చేస్తున్నా స్టవ్. కొత్తిమీర కూడా కొంచెం ఒక్క నిమిషం అయితే ఈ కొత్తిమీర కూడా ఉడికిపోతుంది. కర్రీ అయితే సూపర్ అండి. చూస్తుంటే ఇట్లా నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి, ఎప్పుడు తినాలన్నంత టెంప్టింగ్ గా ఉందండి. అయిపోయింది, ఇది అన్ని సరిపోయినాయండి. Thank you, bye bye. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.